3వ తారీఖు ఆగస్టు నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము సామెతలు 4వ అధ్యాయము 23వ వచనము. అన్నిటికంటే ముఖ్యముగా మీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. సహోదరి సహోదరులారా, మన హృదయంలో ఎటువంటి పాపానికి చోటివ్వకూడదు. ఒక మనిషి హృదయంలో పుట్టే ఆలోచనే ఆ మనిషిని నడిపిస్తూ ఉంటుంది. ఆ ఆలోచనలే క్రియలుగా మారతాయి. ఆ క్రియలే మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని నిర్ణయిస్తాయి. కాబట్టి మన హృదయాలను భద్రముగా కాపాడుకునే వారముగా మనం ఉండాలి. ప్రతిదినము వాక్యాన్ని ధ్యానిస్తూ ఆ వాక్యాన్ని మన హృదయాలలో పదిలపరుచుకోవాలి. ఒకరోజు మనము ప్రభువునకు లెక్క అప్పజెప్పవలసిన వారమై ఉన్నామనే విషయాన్ని గుర్తుంచుకొని మన హృదయాన్ని అన్ని రకాల పాపముల నుండి కాపాడుకుంటూ పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఎటువంటి పాపానికి మా హృదయంలో చోటిచ్చే వారముగా మేము ఉండకూడదు తండ్రి. మాలో మీకు వ్యతిరేకమైన ఆలోచనలను, క్రియలను తీసివేయండి తండ్రి. మా హృదయాన్ని మీరే పరిశుద్ధపరచండి ప్రభువా. ప్రతిదినము వాక్యాన్ని ధ్యానిస్తూ వాక్యాన్ని మా హృదయాలలో పదిలపరుచుకుంటూ ప్రతిదినము ప్రతిక్షణము మీకు లోబడి వాక్య ప్రకారము జీవించే వారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.